అధిక ఉత్పత్తి కోసం రైతులు రసాయన ఎరువులు విచ్చలవిడిగా వాడుతున్నారు. విచక్షణారహితంగా మందులు వినియోగిస్తున్నారు. అధిక ఉత్పత్తి మాటేమో గాని పంటల నాణ్యత తగ్గుతుందని గ్రహించడం లేదు. భూసారం దెబ్బతిని వ్యవసాయం ప్రశ్నార్థకంగా మారుతుందనే విషయాన్ని విస్మరిస్తున్నారు. సుస్థిర సాగుకు సేంద్రియ ఎరువులే మేలని అన్నదాతలు గుర్తించాలి. స్వతహాగా కంపోస్ట్ తయారీ చేసుకొని వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. అందుకే కంపోస్టు తయారీ ఏ విధంగా చేయాలి, తయారీలో పాటించాల్సిన మెలకువలేంటి, అందుబాటులో ఉన్న పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కంపోస్టింగ్ అంటే సూక్ష్మజీవులను ఉపయోగించి సేంద్రియ పదార్థాలను పూర్తిగా కుళ్ళేలా చేసి స్థిరమైన గోధుమ రంగులో ఉండే ఎరువును తయారు చేసుకోవడం. దీనికోసం ఎన్నో రకాలైన వాతావరణ, జీవ సంబంధ నియంత్రిత పరిస్థితులను కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణంగా బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, యాక్టినోమైసిటిస్ వంటి సూక్ష్మజీవులు కంపోస్టు ప్రక్రియలో పాలు పంచుకుని హెచ్చు ఉష్ణోగ్రతను కలగజేస్తాయి. లిగ్నోసెల్యులోలైటిక్ సూక్ష్మజీవుల పాత్ర ఎంతో ఉంటుంది. శిలీంధ్ర జాతికి చెందిన Aspergillus niger, Penicillium, Paecilomyces, Fusisporus వంటి సూక్ష్మజీవుల వాడకం తృణధాన్యాల పంట అవశేషాలను కంపోస్టు చేయడంలో బాగా పెరిగింది. సేంద్రియ పంట అవశేషాలను కంపోస్టు చేసి నేలలో కలపడం వల్ల నేల సారం వృద్ధి చెంది పోషకాలను తిరిగి నేలకు అందిస్తుంది. అలాగే భారీ ఖనిజాలు, కొన్ని రకాల సేంద్రియ కాలుష్యాలు కూడా నేలలో తిరిగి చేరుకోవడం. ఇందులో ఉన్న సమస్య కుల్లే ప్రక్రియలో భూమి ఉష్ణోగ్రత పెరుగుతుంది. కంపోస్టింగ్ ప్రక్రియలో 4 ప్రధాన అంశాలుంటాయి: సేంద్రియ పదార్థం, తేమ, ఆక్సిజన్, సూక్ష్మజీవులు. కంపోస్టింగ్ ప్రక్రియలో కర్బనం కార్బన్ డయాక్సైడ్గా ఆక్సీకరణ జరిగే ప్రక్రియలో ఉష్ణోగ్రతలు 65 నుంచి 70 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పెరుగుతాయి. దీనివల్ల వ్యాధికారక సూక్ష్మజీవులు చనిపోయి కంపోస్టు ఆరోగ్యకరంగా ఉంటుంది. వివిధ రకాలైన సూక్ష్మజీవులను 6 నుంచి 8 రకాలైన బ్యాక్టీరియా, యాక్టినోమెసిటిస్ను కంపోస్టింగ్ ప్రక్రియలో ఉపయోగించవచ్చు. నిర్దిష్టమైన ఉష్ణోగ్రత, ఉదజని సూచిక వద్ద 26 నుంచి 60 రోజుల్లో కంపోస్టుగా మార్చవచ్చు. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ తయారు చేసిన ఫంగల్ కన్సోర్టియం, ఆస్పర్జిల్లాస్, పనరోకిట్, ట్రైకోడెర్మా వంటి అనేక సూక్ష్మజీవులు కలిగి ఉండి 300 గ్రాముల ప్యాకెట్ ఒక టన్ను పంట వ్యర్థాలను 90 రోజుల్లో కంపోస్టుగా మార్చగలదు.
కంపోస్టింగ్లో మీసోఫిలిక్, థర్మోఫిలిక్, క్యూరింగ్ దశలు ఉంటాయి. మీసోఫిలిక్ దశలో ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉండి సులభమైన కార్బోహైడ్రేట్లను మీసోఫిలిక్ మైక్రోఫోరా త్వరితగతిన కుల్లేలా చేస్తుంది. తరువాత థర్మోఫిలిక్ దశ ప్రారంభమవుతుంది. ఈ దశలో ఉష్ణోగ్రత 50 నుంచి 60 డిగ్రీల సెంటీగ్రేడ్కు చేరుకొని కొన్ని వారాల వరకు ఉంటుంది. కఠినమైన పంట అవశేషాలు ఈ దశలో కుళ్ళిపోతాయి. హానికారకమైన సూక్ష్మజీవులు, కలుపు గింజలు, విత్తనాలు నశిస్తాయి. ఆ తరువాత క్యూరింగ్ దశలో కంపోస్టు స్థిరీకరించబడి నాణ్యమైన కంపోస్ట్ తయారవుతుంది. పూర్తిగా తయారైన కంపోస్ట్ను మాత్రమే పొలానికి వాడాలి. కార్బన్, నత్రజని నిష్పత్తి, తేమ, గాలి, మైక్రోబియల్ ఇనాక్యులెంట్లు, ఉష్ణోగ్రత, ఉదజని సూచిక వంటి వాటిపై కంపోస్టింగ్ ప్రక్రియ ఆధారపడి నియంత్రించబడుతుంది.
కంపోస్టు తయారీలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
కంపోస్టు తయారీలో ఇండోర్ పద్ధతి, బెంగళూరు పద్ధతి, కోయంబత్తూర్ పద్ధతి, నాడే పద్ధతులు ఉంటాయి. ముందుగా మొదటిది ఇండోర్ పద్ధతి. ఈ పద్ధతిలో సేంద్రియ పదార్థాలను చిన్న చిన్న ముక్కలుగా చేసి 20 సెంటీమీటర్ల మందం పొరలుగా వేయాలి. ఈ పొరల మధ్యలో పేడ, మూత్రం, మట్టి కలిపిన పొర వేయాలి. తేమను 50% ఉంచాలి. 15 రోజుల కంపోస్టును ఇనాక్యులంగా వాడచ్చు. గుంతను ఒక వారం రోజుల్లో పొరలు పొరలుగా నింపొచ్చు. కంపోస్ట్ 4 నుంచి 6 నెలల్లో ఏర్పడుతుంది. మొదట 15 రోజుల్లో, రెండోసారి 15 రోజుల తర్వాత, మూడోసారి 2 నెలల తర్వాత కలిగి తిప్పాలి. ఈ పద్ధతిలో కూలీలను ఎక్కువగా ఉపయోగించాలి. ఏరోబిక్ డీకంపోజిషన్ వల్ల 40 నుంచి 50% సేంద్రియ పదార్థం నత్రజని కోల్పోతుంది. కుప్ప పైపొర ఎండిపోయి సరిగ్గా కుల్లదు. ఈ పద్ధతిలో తయారు చేసిన కంపోస్టు సాధారణంగా 0.8% నత్రజని, 0.3% భాస్వరం, 1.5% పొటాష్ కలిగి ఉంటుంది. ఈ కంపోస్టు గుంతలో వర్షపు నీరు నిలిచే ప్రమాదం ఉన్నందువల్ల ఎత్తులో ఏర్పాటు చేసుకోవడం మంచిది.
ఇక రెండవది బెంగళూరు విధానం. ఈ విధానంలో నగర వ్యర్థాలను 15 సెంటీమీటర్ల పొరలుగా ట్రెంచ్లో వేసి తయారు చేస్తారు. దీనిని కలియబెట్టే అవసరం లేదు. సగటు పోషక విలువలు 1.5% నత్రజని, 1% భాస్వరం, 1.5% పొటాష్లు ఉంటాయి. దీనిలో నగర వ్యర్థాలు ఉండడం వల్ల మానవ సంబంధ క్రిములు ఉండే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల జాగ్రత్తగా తయారు చేయాలి. మూడవది కోయంబత్తూరు విధానం. ఈ పద్ధతిలో ముందుగా తొట్టెలను తయారు చేసుకోవాలి. పంట వ్యర్థాలను 15 సెంటీమీటర్ల వరకు పరుచుకోవాలి. దానిపై పేడను స్లర్రీ మాదిరి తయారు చేసి 5 సెంటీమీటర్ల మేర పోయాలి. దీనిపై రాక్ ఫాస్ఫేట్ చల్లాలి. ఈ రకంగా భూమి నుంచి అర మీటర్ ఎత్తు వరకు కుప్పను పేర్చాలి. మొత్తం కుప్ప తయారైన తర్వాత మట్టితో అలికిత వర్షం నీటి నుంచి రక్షించబడుతుంది. 35 నుంచి 40 రోజుల తర్వాత కలియబెట్టి పూర్తిగా తయారైన తర్వాత వాడుకోవాలి. ఇక నాలుగవ పద్ధతి నాడెపు విధానం. ఇందులో ముందుగా ఇటుకలతో 15 x 6 x 6 మీటర్ల పరిమాణంలో ఇటుకలతో గుంతను తయారు చేసి చదరపు మీటర్కు 6 రంధ్రాలు గోడలకు చేయాలి. వరుసగా వ్యర్థాలు 8 అంగుళాలు, పేడ ఎరువు 5 అంగుళాలు, మట్టి 4 అంగుళాలు చొప్పున వరుసలుగా పేర్చాలి. ఇలా వివిధ పద్ధతుల్లో తయారైన కంపోస్టులో ఒక నెల తర్వాత azotobacter, phosphate solubilising, micro organisms వంటి వాటితో సమృద్ధపరిచి వాడుకోవచ్చు. సేంద్రియ వ్యవసాయంలో ఫాస్ఫోకంపోస్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సేంద్రియ వృధాను 25% రాక్ ఫాస్ఫేట్ తోనూ, 10% పేడ, 1% ఫాస్ఫేట్ సొల్యూబిలైజింగ్ శిలీంధ్రాలలో కలిపి కుల్లబెట్టడం వల్ల ఎంతో విలువైన కంపోస్టు తయారవుతుంది. ఇది పంట భాస్వరపు అవసరాలు తీరుస్తుంది. కంపోస్టు వాడకం వల్ల మట్టిలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. సాధారణ భూములకు ఏడాదికి హెక్టారుకు 6 నుంచి 7 టన్నులు వాడితే నేలలో హ్యూమస్ స్థాయి పెరుగుతుంది. మట్టిలో ఉపయోగపడే సూక్ష్మజీవుల సంఖ్య పనితీరు పెరగడం వల్ల హానికారక సూక్ష్మజీవుల పెరుగుదల అరికట్టబడుతుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరగడం వల్ల వివిధ రకాల తెగుళ్లను తట్టుకోగలుగుతాయి. వ్యాధులు దరిచేరవు. మట్టిలో సేంద్రియ పదార్థాన్ని నిల్వ ఉంచే సామర్థ్యం పెంచడం వల్ల భాస్వరం, పొటాషియం వంటి పోషకాలు ఏళ్ల తరబడి మొక్కకు అందించబడతాయి. గ్రీన్ హౌస్ ప్రభావం నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. కంపోస్టులో కర్బన సంబంధ పొల్యూటెంట్లు, పురుగుల మందుల అవశేషాలు ఉండకూడదు. ముఖ్యంగా డైఆల్డ్రిన్, పారాథయాన్, డయాడినోన్ వంటి మందుల అవశేషాలు ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి సేంద్రియ వ్యవసాయానికి సేంద్రియ పంట వ్యర్థాలు వాడడం శ్రేయస్కరం.